హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, సో ఒక ఇన్ఫర్మేషన్. కొంతమంది ఏం చేస్తారంటే ప్రతి చిన్న విషయానికి ఎవరొకరి మీద ఆధారపడుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళకు కావాల్సింది డిసైడ్ చేసుకోలేరు, వాళ్ళకి కావాల్సింది ఎంపిక చేసుకోలేరు, వాళ్ళకి కావాల్సింది చూజ్ చేసుకోలేరు, సెలెక్ట్ చేసుకోలేరు, వాళ్ళకి కావాల్సింది ఏది కూడా సెలెక్ట్ చేసుకోలేరు. సో ప్రతి చిన్న విషయానికి వాళ్ళు డెసిషన్ తీసుకోలేరు, వాళ్ళు ఎప్పటికీ డెసిషన్ తీసుకోలేరు. ఇంకొకరితో ఫోన్లో మాట్లాడి వాళ్ళు కన్ఫర్మ్ చేస్తేనే వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు ఓకే అంటేనే వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు ఓకే అంటేనే వీళ్ళు ముందుకెళ్తారు. బట్ వాళ్ళని ఏమంటారు? డిపెండర్స్ అంటాం. డిపెండర్స్ అంటే ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడే వాళ్ళని అంటాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనము ఊహ వచ్చిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనము కూడా మన సెలక్షను, మన టేస్ట్ మనకే తెలుసు, ఇంకొకరికి తెలియదు. సో అది ఏదైనా సరే ఒకటికి వన్ టెన్ టైమ్స్ నువ్వు ఆలోచించి ఆ సెలక్షన్ నువ్వే చేసుకోవాలా, నువ్వే చేసుకోవాలా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎదుటి వ్యక్తి మీద ఆధారపడితే ఎప్పటికైనా ఎప్పటికైనా మీరు మోసపోతారు, ఎప్పటికైనా ఇబ్బంది పడతారు, ఎప్పటికైనా మీరు లాస్ అవుతారు, లాస్ అవుతారు. ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని టెంప్ట్ చేస్తారు. ఎందుకంటే నే నేను లేకపోతే తను లేదు, నేను లేకపోతే అతను లేడు, నేను లేకపోతే వాడేం కాదు, వాడు జీరో, అతను జీరో, ఆమె జీరో, జస్ట్ నేను ఏదైనా సరే నేనే సెలెక్ట్ చేయాలి, నేనే చూడాలి, నేనే చేయాలని. సో వాళ్ళు కొంచెం ఈగో ఫీల్ అవుతారనమాట. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ కూడా ఏ నిర్ణయాలైనా సరే డిపెండర్స్ మీద, అవతల వ్యక్తి మీద, ఎదుటి వ్యక్తి మీద మీరు ఆధారపడద్దు. మీకు మీరుగా సెలెక్ట్ చేసుకునే, చూజ్ చేసుకునే, సో ఓకే చేసుకునే ఒక నాలెడ్జ్ దేవుడిచ్చాడు. ఒకటికి టెన్ టైమ్స్ మీరు ఆలోచించి ఆలోచించి సెలెక్ట్ చేసుకోండి. ఎదుటి వ్యక్తి మీద ఆధారపడితే ఏదో ఒక రోజు మనము ఖచ్చితంగా బోల్తా పడతాం, మోసపోతాం, ఖచ్చితంగా మనము లాస్ అవుతాం, లాస్ అవుతాం. అది ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి. మీరు డిపెండర్స్గా ఉండొద్దు, ఓన్ డెసిషన్ తీసుకోవాలా, ఓన్ మేకర్గా ఉండాలి, కింగ్ మేకర్గా ఉండాలి. సో మీరే క్రియేటర్గా ఉండాలి, కానీ ఇంకొకరు క్రియేట్ చేసిన దాన్ని మనం ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో డిపెండర్స్గా ఉండొద్దు, ఖచ్చితంగా మీ సొంత నిర్ణయాలు మీరే తీసుకోండి.
బట్ ఒకటికి టెన్ టైమ్స్ మీరు ఆలోచించి తీసుకోండి, ఆలోచించి తీసుకో. ఎవరో ఏదో చెప్పారని, ఎవరికో ఏదో ఇష్టమని, ఎవరికో ఏదో వాళ్ళకి బాగుంది, ఇంట్రెస్ట్గా ఉంది, సో అది బాగుంది, ట్రెండ్గా ఉంది అనుకుంటే అది పొరపాటు. ఎప్పటికైనా మీకు ముప్పు, ఎప్పటికైనా అది మీకు ప్రాబ్లం అవుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీ మీద మీరు ఆధారపడండి. యువత, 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 ఎవరైనా సరే, బాయ్ అయినా, గర్ల్ అయినా, జెంట్ అయినా, ఉమెన్ అయినా, మీ మీద మీరు ఆధారపడితేనే ఏదైనా ఖచ్చితంగా మనం సెలెక్ట్ చేసుకోగలం. ఎందుకంటే ఆ పెయిన్ అనేది నువ్వే నీకే తెలుసు, లోపల ఉన్న ఇన్నర్ ఫీలింగ్ నీకే తెలుసు, లోపల ఉన్న ఇన్నర్ ఆ ఎఫెక్షన్ నీ నీకే తెలుసు. ఆ వస్తువు కానీ ఆ వ్యక్తి కానీ అది ఏదైనా సరే అది నీకే తెలుసు. నీ మనసు చెబుతుంది. నీ మనసు మాట విను, నీ మనసు మాట విను, అది మంచిదైతే విను. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.